డి.హిరేహాల్ మండలంలోని మురడి గ్రామంలో డెబ్బై లక్షల రూపాయల నాబార్డు నిధులతో నూతనంగా నిర్మించిన తమ్మేపల్లి రోడ్డును రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు లాంఛనంగా ప్రారంభించారు. బుధవారం ఉదయం అధికారులు, టీడీపీ నేతలతో కలిసి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు, మౌలిక సదుపాయాల కల్పనకు కూటమి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. కార్యక్రమంలో డిఈ సుధాకర్ నాయక్, ఎంపీడీఓ దాసనాయక్, తహసీల్దార్ శ్రీనివాసులు, ఎంపీటీసీ గంగాధర్, మండల కన్వీనర్ కాదులూరు మోహన్ రెడ్డి, పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు.
ఉన్నాడా మారో ఉన్నాడా మారో
చేతులు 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 రోడ్డు అంటే రోడ్డు పైన నడిపేది కాదు కదా రోడ్డు.
డిఈని రమ్మనండి. బాగా వేసినాడా రోడ్డు?
రా, రా, తీసుకో.
ఆ రాజు పండగ. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణాల్లో మళ్ళా అభివృద్ధి పనులు వేగం పుంజుకున్నాయి. దాంట్లో భాగంగా రాయదుర్గం నియోజకవర్గంలో ఈ ఏడాదిన్నర కాలంలో దాదాపు ఇరవై కోట్ల పైగా సీసీ రోడ్ల నిర్మాణాలు గ్రామాల్లో చేశాం. అట్లాగే తార్ రోడ్లు, సిమెంట్ రోడ్లు, అప్రోచ్ రోడ్లు ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఈ మండలంలో మూడు రోడ్లు దాదాపు మూడు కోట్ల రూపాయల విలువ చేసే మూడు రోడ్లను పూర్తి చేశాం. ఇప్పుడు మురిడి తమ్మేపల్లి రోడ్డు డెబ్బై లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన రోడ్డును ప్రారంభం చేసుకున్నాం. దాదాపు రెండు కిలోమీటర్ల దూరం ఈ రోడ్డు పునర్నిర్మాణం జరిగింది. ఇట్లా అనేక ప్రాంతాల్లో వివిధ మార్గాల్లో నిధులు సమీకరించి ఇది నాబార్డు ఆర్ఐడిఎఫ్ థర్టీ కింద చేసిన రోడ్డు. అట్లాగే డిఎంఎఫ్ కింద కొన్ని వేసాం, ఎన్ఆర్ఈఎస్ కింద కొన్ని వేస్తూ ఉన్నాం, రెగ్యులర్ గ్రాంట్ల కింద కొన్ని వేస్తూ ఉన్నాం. ఎప్పుడో మంజూరై ఆగిపోయి వదిలేసిన రోడ్లను, ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్టుల రోడ్లను కూడా ఈ మధ్యకాలంలో వేశాం.
ఇట్లా పిఎంజిఎస్వై రోడ్డు ఒకటి గుమ్మగట్ట మండలంలో పూర్తయింది. ఇట్లా అనేక మార్గాల్లో నిధులను సమీకరించి రహదారుల నిర్మాణానికి ప్రాధాన్యమిస్తూ ఉన్నాం. గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల విస్తరణకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కట్టుబడి ఉంది. పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో గ్రామాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ముఖ్యంగా సిమెంట్ రోడ్లు కానీ, అట్లాగే గోకులం షెడ్లు కానీ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున నిర్మిస్తూ ఉన్నాం. గోకులం షెడ్ల నిర్మాణంలో రాయదుర్గం నియోజకవర్గం చాలా మంచి ప్రగతిని సాధిస్తూ ఉంది. ఇవన్నీ కూడా చాలా ఉపయోగపడే కార్యక్రమాలు. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజలు చూసి ఎంతగానో సంతృప్తిని వ్యక్తపరుస్తూ ఉన్నారు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.